సావాసం అంటే ఏంటి? మన ఇద్దరం లేకపోతే మనం సంఘముగా ఉండి దేవుని కోసము కార్యాలు చేయటమే సావాసం. కలిసి ఉండి ఒకే దానికోసం పోరాటం చేయటం. నువ్వు ఒక పోరాటం, నేను ఒక పోరాటం చేయటం సావాసం కాదు. మన ఇద్దరం కలిసి లేకపోతే మనం అందరం కలిసి ఒకే దానికోసం పోరాటం చేసినప్పుడు లేకపోతే ఒకే దానికోసం ప్రయాస పడుతున్నప్పుడు దాన్ని ఏమంటాం? సావాసము అని అంటాం. దాని గురించి మనం వాక్యాన్ని ధ్యానిస్తాం, దాని గురించి మనం భోజనం చేస్తాం, దాని గురించి అనేకమైన స్థలాలలో కూడా తిరగగలుగుతాం. సో దాన్నే సావాసం అంటాం. అందరము కలిసి దేవుని స్తుతించేలాగా, దేవుని నామం మహిమపరిచేలాగా ఎప్పుడైతే అందరికీ ఏక జ్ఞానంతో ఉంటామో దాన్నే సావాసం అంటాం. సో సావాసము లేకపోతే మేము మీకు లోతైన విషయాలను చెప్పలేము. Even it is the prophetic. ఆత్మ విషయాలు మాత్రమే కాదు, నువ్వు రేపు ఏమై ఉంటావో అది చెప్పాలన్నా ఏమై ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ సావాసము కలిగి ఉండాలి.